నమస్తే, welcome to Praja Court media. This is Bhanu Mekala. మీ అందరూ తెలుసు, తెలంగాణలో ఎన్నికలు జరిగినాయి. మరి ఊహించని విధంగా కాంగ్రెస్ పార్టీకి అధికారం అప్పచెప్పారు. రేవంత్ రెడ్డి సీఎం అయ్యాడు. మరి మన ఆంధ్రాలో మరి ఇద్దరు కాంగ్రెస్ జెండాలు పట్టుకొని పాదయాత్ర చేసుకుంటూ వస్తున్నారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు, మరి ఏంటి అనేది ఒకసారి మాట్లాడదాం. అన్న, మీ పేరు?
నా పేరు జానపాటి వేణు, మణుగూరు మండల్, పినపాక నియోజకవర్గం. నేను మండల్ వర్కింగ్ ప్రెసిడెంట్ చేశాను. మనోళ్ళు చీమల రమేష్, యువజన నాయకుడు, కాంగ్రెస్ పార్టీ. రేవంత్ అన్న సీఎం కావాలని చెప్పేసి ఒక దృఢమైన సంకల్పంతో ఆయన సారథ్యంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని గత 7-8 నెలల కిందట మొక్కుకోవడం జరిగింది. ఆయన గెలిచే వరకు కూడా కనీసం కటింగ్ కానీ గడ్డం కానీ చేయించుకోదలుచుకోలేదు. ఆయన సీఎం అవ్వాలి, శ్రీవారి సేవకు పోయి మొక్కు చెల్లించుకోవాలనేది ఒక మొక్కుకోవడం జరిగింది.
ఇప్పుడు ఏ నియోజకవర్గం తెలంగాణ అంటే?
పినపాక నియోజకవర్గం వస్తుంది మాది.
అంటే అక్కడ ఎమ్మెల్యే ఎవరు?
పాయం వెంకటేశ్వరరావు గారు.
ఏ పార్టీకి చెందిన వ్యక్తి అయినా?
మా కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి అక్కడ. అంటే ఇప్పుడు దాదాపు ఎప్పుడు పాదయాత్ర ఎప్పుడు స్టార్ట్ చేశారు?
6వ తారీఖు మధ్యాహ్నం 12 గంటలకు స్టార్ట్ చేయడం జరిగింది.
ఇప్పటికి ఎన్ని కిలోమీటర్లు నడిచారు?
సుమారు 200 కిలోమీటర్లు వచ్చాం.
అక్కడ నుండి ఇప్పుడు పాదయాత్ర ఎక్కడ వరకు చేస్తున్నారు?
మణుగూరు నుంచి తిరుపతి అండి, తిరుపతి వరకు పాదయాత్ర.
అంటే తిరుపతి వరకు ఇలాగే పాదయాత్ర చేసుకుంటూ వస్తారా? మరి మీకు ఫుడ్, మీకు ఇదంతా ఎట్లాగా?
మనకి ఇప్పటి వరకు అయితే ఫుడ్కి అయితే ఏ ప్రాబ్లం లేదు. కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలంగాణలో, ఆంధ్రాలో కూడా చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు, ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు బుర్రా రవికుమార్ గారు కూడా స్వాగతం పలికారు. వారే ఇక్కడ విందు ఏర్పాటు చేయడం జరిగింది.
అంటే ఉండటం రాత్రి వేళల్లో ఉండటం ఎక్కడ బస?
ఇక ఊరు బయట అయినా టెంపుల్స్ కానీ చర్చెస్ కానీ అక్కడ ఏవి ఉంటే అవి అవైలబిలిటీని చూసుకోవడం. మార్నింగ్ 5 to evening 9 వరకు నడవడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు ఆంధ్రాలోకి అడుగు పెట్టారు, తెలంగాణ నుంచి పాదయాత్ర చేసుకుంటూ ఆంధ్రాలోకి అడుగు పెట్టిన తర్వాత కాంగ్రెస్ పార్టీ నాయకులే కానీ ఎవరైనా మీకు ఆర్థిక సాయం అందించారా?
మనకి ఎటువంటి ఆర్థిక సాయం ఎవరిని అడగలేదు, అందలేదు. కాదు, మేము స్వచ్ఛందంగా వెళ్తున్నాం, మా యొక్క ఖర్చులతోటే మేము వెళ్తున్నాం, ఎవరిని అడగడం లేదు.
మొదటి నుంచి మీరు రాజకీయంగా ఏ పార్టీలో ఉన్నారు?
నేను మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ.
ఇప్పుడు మీరు పాదయాత్ర చేయటం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి?
రేవంత్ అన్నను సీఎంగా చూడాలని, స్వామివారి దర్శనార్థం తిరుగు ప్రయాణంలో మళ్ళీ రేవంత్ అన్న ఒక అవకాశం ఇస్తే స్వామివారి ప్రసాదం కూడా నా చేతులతో అందించాలనేది నా యొక్క కోరిక.
ఫ్రెండ్స్ చూశారు కదా, తెలంగాణ అంటే అక్కడి నుంచి పాదయాత్ర చేసుకుంటూ తిరుపతి దేవస్థానం వరకు పాదయాత్ర చేస్తున్నామని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. మరి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవటమే మా లక్ష్యం. అప్పుడు మేము మొక్కున్నాం, మరి మా రేవంత్ రెడ్డి సీఎం అయ్యాడు, మా మొక్కును చెల్లించేందుకు తిరుమల తిరుపతి దేవస్థానం వరకు, అంటే తిరుపతి వరకు మేము పాదయాత్ర చేస్తున్నామని చెప్పి వాళ్ళు అంటున్నారు. అదేవిధంగా రేవంత్ రెడ్డి కూడా ఒక అవకాశం ఇస్తే మరి తిరుపతి ప్రసాదం కూడా తీసుకొని వెళ్ళి సీఎం రేవంత్ రెడ్డి గారికి మేము అందజేస్తామని చెప్పి ఆయన అంటున్నారు. ఏదేమైనా ఆల్ the best. మరి ఈ వీడియో చూసినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ అభిమానులే కానీ, మరి ఎలాగైనా సరే సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా మిమ్మల్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కల్పించేలా ఉండాలని చెప్పి మేము కూడా మీకు కంగ్రాచులేట్ చెప్తున్నాం. తప్పకుండా మీరు కలుస్తారని మేము అనుకుంటున్నాం. Thank you, all the best, thank you.